అందరికీ నమస్కారం. ఈరోజు nellore నేలపైన నడయాడినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మానవతావాది, ఈరోజు సింహపురి ప్రజలకే గర్వకారణంగా వారి కార్యక్రమాల్ని, సేవా ప్రస్థానాన్ని ముందుకు తీసుకువెళ్ళినటువంటి ఒక మహోజ్వల శక్తి బత్తిన సాయికుమార్ రెడ్డి గారు మే పన్నెండవ తేదీన భౌతికంగా మాకందరికీ దూరమైన వారి యొక్క ఆలోచనల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళే దాంట్లో భాగంగా ఈరోజు టౌన్ హాల్లో వారి యొక్క సంతాప సభని వందలాది మంది విద్యార్థులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషుల నడుమ వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని నెమరు వేసుకుంటూ వారి యొక్క సేవలను, వారి యొక్క ఆధ్యాత్మిక ప్రవచనాలను, వారు ప్రతి ఒక్కరిలో నింపిన మంచిని ఈరోజు స్మరించుకుంటూ ఈ యొక్క సంతాప సభని కొనసాగించుకోవడం జరిగింది. ఈరోజు విద్యార్థులను విద్యార్థుల్లాగా చూసేటువంటి ఉపాధ్యాయులు సమాజంలో ఉంటారు. కానీ ప్రతి విద్యార్థిని బిడ్డలాగా భావించి, సంబోధించి, వారిని ఆప్యాయంగా ప్రేమించి వారికి పుస్తక పాఠాలనే కాదు జీవిత పాఠాలను కూడా నేర్పేటువంటి గురువులు అరుదుగా ఉంటారు. విద్యార్థుల మనసుల్లో అమ్మ, నాన్న, సాయన్న అనేటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి గురువుగారు మా అందరికీ దూరం అవడం మాకు తీరని లోటు. మేము ఒక పెద్ద దిక్కును కోల్పోయాం. కానీ వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకోకపోవడంలో మాత్రం కుంగిపోకుండా సమాజం అంతా మాతో వెన్నుదన్నుగా నిలుస్తుందని పెద్దలు, శ్రేయోభిలాషులు, మిత్రులు వారి అందరి యొక్క ఆశీస్సులు సహకారంతో శ్రీరామకృష్ణ వివేకానంద భావ ప్రచార సమితి ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గురువు గారు పోతూ పోతూ కూడా నేత్రదానం చేశారు, ఉండగా రక్తదానం చేశారు, జ్ఞానదానం చేశారు, అన్నదానం చేశారు. ఎంతో తక్కువ మందికి మాత్రమే సాధ్యమయ్యేటువంటి నేత్రదానం కూడా చేసి నలుగురికి చూపునిస్తూ వెళ్ళిపోయారు. కొందరు మహనీయులు వెళ్ళిపోయేటువంటి రోజును కూడా ముందే నిర్ణయించుకుంటారేమో. సోమవారం నాడు బుద్ధ పౌర్ణిమ రోజు ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. కాబట్టి ఎంతో వేలాది మంది విద్యార్థులకు పాఠాలు చెప్పారు. ఎక్కడెక్కడి నుంచో అభిమానులు ఆయన అంతిమయాత్రలో వచ్చి పాల్గొన్నారు. ఇటువంటి మహనీయుల్ని దూరం చేసుకోవడం nellore సమాజానికే కాదు, యువతరాన్ని కోరుకునేటువంటి ఈ దేశానికి, సమాజానికి ఒక లోటు. ఆయన ఎప్పుడూ చెప్తున్నటువంటి ఒక మాట, ఈ దేహం నాది, ఈ దేశం నాది, ఈ దేహం దేశానిది అని. ఆ మాటను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతాం. వారు నేర్పినటువంటి పుస్తక పాఠాలు మార్కుల కోసం కావచ్చు, కానీ వారు నేర్పినటువంటి జీవిత పాఠాలు మాత్రం మా మరణాంతరం వరకు కూడా గుర్తుంచుకొని వారి స్ఫూర్తితో ముందుకు సాగుతామని ఈ సంతాప సభ సాక్షిగా తెలియజేస్తాం. నగరంలో గత రెండు దశాబ్దాలుగా ప్రతి గురువారం కూడా ఉదయం సమయంలో యాభై రెండు మంది దీనజనులకు ప్రతి గురువారం ఇరవై ఏళ్లుగా జరుగుతున్నటువంటి అల్పాహార సేవ అంటే ఇడ్లీలు యాభై రెండు మందికి దీనజనులకి అందించడం, దాన్ని ఇడ్లీ ప్రోగ్రామ్గా గురువుగారు నామకరణం చేశారు. అదేవిధంగా ప్రతి శనివారం జరిగేటువంటి యువజన సత్సంగం ద్వారా అనేక మంది విద్యార్థుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా అనేక రాణించేటువంటి రంగాల్లో రాణించేటువంటి విధంగా తీర్చిదిద్దడం, వాళ్ళు ఉన్నత వ్యక్తిత్వాన్ని పెంపొందించడం, మంచి వక్తలుగా తయారవడం, అటువంటి కార్యక్రమాల ద్వారానే మేమందరం కూడా తయారయ్యాం. ఈరోజు సమాజంలో వివిధ రంగాల్లో రాణిస్తూ ఉన్నాం. లాయర్లుగా, డాక్టర్లుగా, రాజకీయ నాయకులుగా, ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, జడ్జీలుగా కూడా ఉన్నటువంటి అన్నగారి శిష్యులు వారి యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకోబోతారని కోరుకుంటా ఉన్నాం. గురువు గారు కొనసాగించేటువంటి ప్రతి కార్యక్రమం భగవాన్ రామకృష్ణుల వారు, శారదామాత, స్వామి వివేకానందులు, సత్యసాయిబాబా ప్రతి ఒక్కరి యొక్క స్ఫూర్తితో వారు చేసినటువంటి కార్యక్రమాల్ని మేము కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా కొనసాగించబోయేటువంటి కార్యక్రమాలను కూడా ఈ సంతాప సభ సాక్షిగా అందరికీ కూడా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ఎవరి వంతుగా వారు ఏ విధంగా అయినా సరే వారి నైతిక మద్దతుని కావచ్చు, వారి యొక్క సహకారాన్ని కావచ్చు అందించి మా వెంట నిలబడాలని మాత్రమే సమాజాన్ని కోరుకుంటున్నాం. గురువు గారు లేని లోటుని సమాజం తీర్చాలని, గురువు గారి సమాజానికి ఇచ్చినటువంటి ఆశయాలను మేము ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. జోహార్ సాయన్న, జోహార్ సాయన్న, సాధిస్తాం సాయన్న ఆశయాలను, సాధిస్తాం సాయన్న ఆశయాలను.